బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కొద్దిసేపటి క్రితమే రిలీజ్ అయ్యాయి. మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కూటమికి అనుకూలంగా తమ తమ అంచనాలను అయితే వెలువరించాయి. సో మొత్తానికి కనుక చూస్తే అటు కూటమికి ఎనభై పర్సెంట్ ఎగ్జి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కూడా వచ్చిన పరిస్థితి ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇరవై పర్సెంట్ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు వైసీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పిన పరిస్థితి ఉంది. సో మొత్తానికి కనుక చూస్తే ప్రతి ఎగ్జిట్ పోల్ కూడా, ప్రతి సర్వే సంస్థ కూడా పిఠాపురం నుంచి జనసేన అధినేత భారీ మెజార్టీతో గెలుస్తున్నారంటూ ప్రతి సర్వే సంస్థ తమ యొక్క సర్వేని వెల్లడించిన పరిస్థితి ఉంది. వైసీపీ గెలుస్తుందని చెప్తున్నటువంటి ఆరామస్తాన్ సర్వేలో సైతం కూడా పిఠాపురం నుంచి జనసేన అధినేత భారీ మెజార్టీతో గెలుస్తాడని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. సో మొత్తాన్ని చూస్తే గత ఎన్నికల్లో జనసేన అధినేతను అసెంబ్లీ గేటు కూడా తాకనీయమంటూ రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శపథం చేస్తూ ఉంది. అయితే ఈసారి జనసేన అధినేత పిఠాపురం నుంచి భారీ మెజార్టీతోటి అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతా ఉన్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది.